న్యాయస్థానాలలో కక్షిదారులకు వేగంగా న్యాయం జరిగేలా న్యాయవాదులు చొరవ తీసుకోవాలని గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ అన్నారు. ఏ కేసులోనైనా అన్ని కోణాలలో విచారణ జరిగినప్పుడే న్యాయం లభిస్తుందని, పేదవాడికి అన్యాయం జరగకుండా బెజవాడ బార్ అసోసియేషన్ కృషి చేయాలని కోరారు.
విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో బెజవాడ బార్ అసోసియేషన్ వార్షికోత్సవం నిన్న నిర్వహించారు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఏ కేసులోనైనా అన్ని కోణాల్లో విచారణ జరిగినప్పుడే న్యాయం లభిస్తుందని చెప్పారు. పేదవాడికి అన్యాయం జరగకుండా బెజవాడ బార్ అసోసియేషన్ కృషి చేయాలన్నారు. న్యాయవాదులు సమాజ నిర్మాణకర్తలని పేర్కొన్నారు. బెజవాడ బార్లో వ్యవసాయ, పేద, మధ్యతరగతికి చెందిన న్యాయవాదులు ఎందరో ఉన్నారన్నారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నప్పుడు ఎన్నో చారిత్రాత్మక తీర్పుల్లో భాగస్వామ్యం అయినందుకు ఆనందంగా ఉందని తెలియజేశారు. న్యాయవాద వృత్తిలో తనను ప్రోత్సహించిన వారిని ఎప్పటికీ గుర్తు చేసుకుంటానని తెలియజేశారు. ఈ బార్ అసోసియేషన్కు ఎంతో చరిత్ర ఉందని గవర్నర్ అన్నారు. రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో హైకోర్టును నెలకొల్పేందుకు బెజవాడ బార్ ఎంతో కృషి చేసిందని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఆకుల వెంకట శేషసాయి అన్నారు. అనంతరం ఇటీవల బీబీఏ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రీడా పోటీల్లో గెలుపొందిన న్యాయవాదులకు బహుమతులు అందించారు. కార్యక్రమంలో కృష్ణా జిల్లా జడ్జ్ అరుణ సారిక, విజయవాడ ఎంఎస్జే కోర్టు న్యాయాధికారి ఏ సత్యానందం, బీబీఏ అధ్యక్షుడు Sundar, general secretary J Sridhar, AP bar council chairman Ganta Ramarao, సభ్యులు చలసాని అజయ్ కుమార్, సుంకర రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Legal profession is a noble profession as it upholds and protects the law. The Indian legal profession is one of the largest in the world and plays an important role in the administration of justice in the world's largest democracy. The lawyer plays an important role in the maintenance of peace and order in the society, which are necessary for the very existence of the society. By virtue of the experience gained in daily application and interpretation of law, lawyers are best aware of the legal system. An advocate is an officer of the court. An advocate is an officer of the court, right?
Bezawada Bar Association and members of the High Court Bar Association also. Here SRP gar is there, Ajay Kumar gar is there, so many seniors are there. My respectful appeal to all of them is, please do come to the courts, whether you have work or not. To all the seniors, whether you have work or not, please come to the court, because that makes a lot of difference. Your presence makes a lot of difference. And in order to facilitate the learned senior counsel to do so, what we should do is the issue. What the bar and bench should do is the issue.
Both bench and bar should treat them with utmost respect. Utmost respect they should be treated. ఎందుకంటే వాళ్ళే మన జాతి సంపద.